ఎడారిలో సెలయేర్లు, ఆగస్టు 23వ తారీఖు. ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనం. ప్రత్యక్షంగా కనిపించని విషయాల్లో విశ్వాసం ఉంచడం అంటే ఇదే. మనం చూడగలిగితే అది విశ్వాసం కాదు. మేము ఒకసారి అట్లాంటిక్ సముద్రాన్ని దాటుతున్నప్పుడు ఈ విశ్వాసం సూత్రాలు ఏమిటో తెలుసుకున్నాము. సముద్రం మీద ఏ దారి కనబడదు, నేల అనే మాటే లేదు. అయినా రోజు రోజుకి ఒక చార్టు మీద మేము ప్రయాణం చేసిన దారిని గుర్తిస్తూనే ఉన్నాం. సముద్రం మీద ఎవరో పెద్ద లైన్ గీసినట్లు దాని వెంబడే మేము ప్రయాణం చేస్తున్నామన్నంత క్రమంగా మా ప్రయాణం సాగింది. ఇక 20 మైళ్ళు దాటితే గమ్యాన్ని చేరుకుంటామనగానే మేము ఎక్కడికి చేరబోతున్నామనేది తెలిసిపోయింది. 3000 మైళ్ళ ప్రయాణానికి ముందే నేరుగా అక్కడికి చేరతామనే మాకు తెలుసు. ఇంత ఖచ్చితంగా మా దారిని ఎలా కనుక్కోగలిగాం? అనుదినం మా ఓడ కెప్టెన్ తన పరికరాలను తీసుకుని ఆకాశం వంక చూస్తూ సూర్యుణ్ణి, నక్షత్రాలను ఆధారం చేసుకుని ఆకాశ దీపాల సహాయంతో ప్రయాణం సాగించాడు. మానవ నిర్మితమైన దీపాలేవి అతనికి సహాయపడలేదు. అలాగే విశ్వాసం అనేది పైకి చూస్తూ దేవుడు చేసిన అద్భుత సృష్టిని చూస్తూ నడుస్తుంది. అంతేకాని తీరం కోసమో, లైట్ హౌస్ కోసమో, దారుల కోసమో చూడదు. కొన్నిసార్లు దాని అడుగులు అనిశ్చిత పరిస్థితుల్లోకి, చీకటి ప్రమాదాల్లోకి దారితీసినట్టు కనిపించవచ్చు. కానీ మార్గాలను తెరచేది ఆయనే. అర్ధరాత్రిని ఉదయకాలంగా మార్చేది ఆయనే. కాబట్టి ఈరోజు మనం ముందడుగు వేద్దాం. మనకు అన్నీ తెలిసాయని కాదు, నమ్మకం ఉంది కాబట్టి. మనం ఏదైనా పని మొదలుపెట్టబోయే ముందు ఆ పని జరిగే విధానం అంతా మన కళ్ళ ఎదుట ఉంటేనే కానీ దాన్ని ప్రారంభించం. అన్నీ అలాగే జరగాలంటే మన క్రైస్తవ జీవితంలో రుచి ఎలా వస్తుంది? విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటిని చెట్ల నుండి కోసుకోవాలనుకుంటే కుదరదు. అవి జీవిత అనుభవాల్లో సంపాదించుకోవాల్సిందే. ఆదియందు అనే మాట వెనువెంటనే దేవుడు అనే మాట వచ్చింది. మొదటి అడుగు దేవుని ధాన్యాగారపు తాళాన్ని తెరుస్తుంది. తమకు తాము సహాయం చేసుకునే వాళ్ళకి దేవుడు సహాయం చేస్తున్నాడన్నది నిజమే, కానీ తమకు తాము సహాయం చేసుకోలేని వాళ్లకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. ప్రతిసారి ఆయన మీద ఆధారపడవచ్చు. మనం నడిచి వెళ్ళిన దానికంటే దేవునిలో వేచి ఉండడమే మనల్ని వేగంగా గమ్యానికి చేరుస్తుంది.
ఓ బాటసారి, నీ జీవితంలో గమ్యమేమిటో తెలియనటువంటి బాటలో పయనిస్తున్నావా? అబ్రహాము ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగకే బయలు వెళ్ళెను. అనగా దేవుని మీద తన యొక్క విశ్వాసం నుంచి ప్రత్యక్షంగా కనిపించని విషయాల మీద దృష్టి పెట్టకుండా దేవుని మీద విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళడమే విశ్వాసం. అటు విశ్వాసాన్ని నీవు కలిగి ఉండినట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.